శ్రీధర్ గారికి, నా సోదరుడు అలాగే నా మిత్రుడు పెన్ మాస్టర్కి, నా సతీమణి దేవికి ఈ సభా ప్రాంగణం నుండి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపట్టడానికి కారణం ఏంటి? అమ్మగారు చనిపోయి పదిహేను రోజులు కూడా కాలేదు. అటువంటి ఈ తరుణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి కారణం ఏంటంటే, మనం ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడ భజన పాటలని, భక్తి పాటలని పడతాం. కారణం ఏంటంటే వాళ్ళ ఆత్మ ఈ దైవము యొక్క ఈ యొక్క పాటలతో పునీతం కావాలని. అలాగే నా తల్లి నాకు చాలా గుర్తు, చిన్నప్పుడు రామాయణం, బాలనాగమ్మ, అలాగే సన్యాసమ్మ కథలు చాలా ఎక్కువగా తన తోటి వాళ్ళు కూర్చోబెట్టి, మా నాన్నమ్మ గారిని కూర్చోబెట్టి చాలా ఎక్కువగా నేను నా చిన్నతనంలో ఆ పాటలు, ఆ మాటలు, ఆ కథలు వినేవాడు. వీళ్ళకి సినిమాల కన్నా భక్తితో కూడుకున్నటువంటి ఇటువంటి ఇష్టం. అలాగే మా నాన్నగారు చిన్నప్పుడు బలరాం వేషం పౌరాణిక నాటకంలో వేశారని, ఆయనకు కూడా సినిమాలంటే ఇష్టం కాదు కానీ పౌరాణికమైనటువంటి ఇష్టం. ఏదేమైనా పౌరాణికం అంటే దైవంకి సంబంధించినటువంటి రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, మాయపగిరి కావచ్చు, హరిశ్చంద్రుడు కావచ్చు, ఇంకెవరు చంద్రమతి కావచ్చు, ఏదైనా కావచ్చు, సాక్షాత్తు దైవ స్వరూపం గురించి, ఆ దైవం గురించి మాత్రమే ఈ పౌరాణికంలో ఉంటుంది. కాబట్టి అటువంటి పౌరాణికమైనటువంటి దైవ స్వరూపమైనటువంటి ఆ మాటలు, ఆ పాటలు, ఆ కథలు, ఆ చరిత్ర, ఆ పునీతమైనటువంటి ఆ పుణ్యమైనటువంటి ఆ పదాలు నా తల్లి చనిపోయిన ఈ స్థలంలో ఆ ఘోష, ఆ ఆ దైవం యొక్క ఆ గోల, ఆ దైవం యొక్క ఆ పద్యం, ఆ దైవం యొక్క ఆ పునీతమైనటువంటి ఆ పదాలు ఈ స్థలములో ఈ స్థలములో ఘోషిస్తే ఆ ఘోష నా తల్లి ఆత్మకు, నా తండ్రి ఆత్మకి శాంతించి, దానివల్ల నా యొక్క తల్లిదండ్రుల యొక్క ఆ మన్ననను, వాళ్ళ యొక్క పేరుని, వాళ్ళ యొక్క నాకు చేసినటువంటి, నాకు జన్మనిచ్చినటువంటి, నేను ఈ స్థానానికి వచ్చినటువంటి ఆ సంకల్పాన్ని, ఆ యొక్క మన తల్లిదండ్రులకి ఏ కొడుకు కూడా తల్లిదండ్రులకి ఏమి ఇవ్వలేడండి. తల్లిదండ్రులు హింస పెట్టకపోతే, తల్లిదండ్రులు ఏమి పెట్ట స్వార్థంతో ఆలోచించకపోతే తల్లిదండ్రులకి అన్ని ఇచ్చినట్టే. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, అందరూ వినే ఉంటారు, సినిమాలో చూసే ఉంటారు. ఒక ప్రేమికుడు తన ప్రేమికురాలు నీ తల్లి యొక్క గుండెకాయ నాకు కావాలని కోరిందంట. ఈ కొడుకు ప్రేమ పిచ్చిలో పడి, ఆ ప్రేమ మైకంలో పడి ఆ తల్లిని చంపి ఆ గుండెకాయ పట్టుకొని తన ప్రేమికురాలకి బహుమతిగా ఇద్దామని పరిగెడుతున్నాడంట. ఆ పరిగెడుతున్న టైంలో మార్గమధ్యంలో ఒక రాయి తల్లి పడిపోయాడంట. గుండెకాయ, తల్లి యొక్క గుండెకాయ ఆ ఆ కుమారుడి చేతిలో ఉంది, ప్రియురాలకి ఇద్దామని వెళ్తున్నాడు. ఆ పగిలిన గుండె, ఆ తల్లి గుండెకాయ ఈ కొడుకు చేతిలో ఉన్నప్పుడు ఆ కొడుకు ప్రమాదవశాత్తు పడిపోతుంటే, నాయనా జాగ్రత్త పడిపోతున్నావు, నాయనా జాగ్రత్తగా నడు అంటుందంట గుండెకాయ. తల్లిని గుండెని చీల్చి తల్లి గుండెని పట్టుకొని ప్రియురాలు దగ్గరికి పరిగెడుతున్నటువంటి ఆ కొడుకు ఎక్కడ ప్రమాదవశాత్తు పడిపోతాడేమని ఆ గుండెకాయ నాన్న జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళి పడిపోతామని చెప్తుందంట. అది తల్లి ప్రేమ అంటే. తల్లిదండ్రులకు ఏ కొడుకు ఏ కొడుకు తల్లిదండ్రులకి ఏమి ఇవ్వలేడు. ఎందుకంటే నీకు ఈ భూమిని చూపించింది, నీకు ఈ సృష్టిని చూపించింది తల్లి అయితే, ఈ సృష్టిలో ఎలా బ్రతకాలని నేర్పేది తండ్రి. ఈ సృష్టికి నీకు సృష్టి మీద రావడానికి కారణం తల్లి అయితే, ఈ సృష్టిలో ఎలా నువ్వు జీవించాలని నేర్పేది తండ్రి. అందువల్ల నీకు సృష్టినిచ్చేది, సృష్టిని నేర్పేది తల్లిదండ్రులే. ఈ సృష్టిలో తల్లిదండ్రులకి ఏ కొడుకు ఏ పిల్లవాడు ఏమీ ఇవ్వలేడు. వాళ్ళ ప్రేమని, వాళ్ళ గౌరవాన్ని మన వల్ల వాళ్ళకి చెడ్డ పేరు కానీ, మన వల్ల కానీ వాళ్ళ ఇబ్బంది కానీ, మన వల్ల వాళ్ళు అయ్యో ఏమైపోతారో అనే బాధ కానీ మనం కలిగించుకున్న మన స్వశక్తితో, మన తెలివితేటలతో ముందుకు నడిస్తే ఆ తల్లిదండ్రులు చాలా ఆనందిస్తారు మన అభివృద్ధి చూసి, మన గొప్పతనం చూసి. నా తల్లి ఎప్పుడు మాట్లాడినా నువ్వు కోటీశ్వరుడు, నువ్వు గొప్ప, నా నేను కోటీశ్వరుడు ఏంటి అంటే ఆ తల్లి యొక్క ఆనందం. నువ్వు చాలా గొప్పవాడు అవుతావు, నీ కొడుకు చాలా గొప్పవాడు అవుతాడు. అది ఆ రకమైనటువంటి ఆలోచన ఏ తల్లిదండ్రులకైతే పిల్లల మీద ఉంటుందో అది పూర్తిగా పిల్లలకి బ్లెస్సింగ్స్ అవుతాయి. అవే అంటే నా నా తండ్రి కానీ నా తల్లి కానీ ఆ దైవం కానీ నా పట్ల ఏ రకమైన అభిప్రాయం ఉందో అదే నాకు జరుగుద్ది. అదే తల్లిదండ్రుల యొక్క దీవెన. అందువల్ల ఆ తల్లిదండ్రులకి ఈ టైంలో మనం ఏమి చేయగలము, ఓ గుర్తుండే విధంగా, వాళ్ళ ఆత్మ శాంతించే విధంగా ఏం చేయగలం అనేటప్పుడు ఇది మనం చేస్తే బాగుంటుంది, ఆ దైవ సంకల్పాన్ని ఉపయోగించి చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయానికి మన కృష్ణ గారు కానీ సుధీర్ గారు కానీ ప్రోత్సహించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరినీ మన ఇక్కడికి వచ్చేటట్టుగా చేసి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో మంది ఒక సుమారుగా నలభై మంది ఈరోజు మనం చూస్తాం.
నమ్మలేమే.
సుమారుగా నలభై మంది క్యారెక్టర్లు ఈరోజు మనం చూస్తాం. నలభై మంది క్యారెక్టర్లు మనం చూస్తాం. విభిన్నమైనటువంటి కళాకారులు విభిన్నమైన రాష్ట్రాల నుంచి విభిన్నమైనటువంటి జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని వీళ్ళందరినీ మనం ప్రోత్సహించి ముందుకు తీసుకువెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే మీ అందరూ కళాకారులు, అది చాలా గొప్ప విషయం. ఎందుకు గొప్ప విషయం అంటే ప్రతి ఒక్క మనిషి తన జన్మరీత్యా కళాకారుడే. ఎందుకంటే చిన్నతనంలో చిన్నతనంగా ఉండాలి, పెద్దవాడయ్యాక కుర్రవాడుగా కాలేజీలో ఉండాలి, పెళ్ళయ్యాక భర్తగా ఉండాలి, తండ్రి అయ్యాక తండ్రిగా ఉండాలి, తాత అయ్యాక తాతగా ఉండాలి. అంటే ఇదంతా క్యారెక్టరే. చిన్నప్పుడు చిన్న క్యారెక్టర్, చిన్న పిల్లవాడి క్యారెక్టరు, కుర్రవాడయ్యాక కాలేజీ స్టూడెంట్ క్యారెక్టరు, తండ్రి అయ్యాక తండ్రి క్యారెక్టరు. మనం మన గురించి ఎవరైనా పడనివాడు ఉంటే వాడి మీద వీరాచితంగా ఫైట్ చేస్తాము, అప్పుడు హీరో క్యారెక్టరు, లేకపోతే విలన్ క్యారెక్టరు. అంటే నీ జీవితంలో కళ అనేది, క్యారెక్టర్ అనేది మిళితమై ఉంది. అందువల్ల కొంతమందికి ఆటలు అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి పాటలు అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇంకోటి ఉండదు. కానీ కళ అంటే అందరికీ ఇష్టమే. కారణం ఏంటంటే తన జీవితము కళ ఒకటే. చిన్నపిల్లవాడి క్యారెక్టర్ వేస్తే మనమే కనిపిస్తాం, స్టూడెంట్ క్యారెక్టర్ వేస్తే, కుర్రవాడి క్యారెక్టర్ వేస్తే మనమే కనిపిస్తాం. ఎందుకంటే మనం ఆల్రెడీ నటించి వచ్చాం ఆ క్యారెక్టర్ని. తండ్రి క్యారెక్టర్ వేస్తే మనమే కనిపిస్తాం, ఎందుకంటే ఆల్రెడీ తండ్రి పాత్ర మనం పోషించాం. ఒక తాత క్యారెక్టర్ వేస్తే ముసలివాడికి ఆ క్యారెక్టర్ కనిపిస్తుంది. అంటే కళ అనేది వేరు, మనిషి జీవితం అనేది వేరు కాదు. చిన్నపిల్లవాడు, కుర్రవాడు, తండ్రి, భర్త, భార్య, తాత, కుర్రవాడు, అన్ని క్యారెక్టర్లు ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో పోషిస్తాడు. అందువల్ల కళ మనిషి వేరు కాదు, కళ మనిషి రెండు ఒకటే. అందువల్ల ప్రతి ఒక్కరము ఈ కళ విషయంలో వచ్చేసరికి బాగా కనెక్ట్ అవుతాం.
ఓకే, ఏదేమైనా కానీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసుకుని వచ్చినటువంటి ప్రతి కళాకారులు సుమారుగా నలభై మంది వరకు ఉన్నారు. ఒక్కొక్కరికి పదిహేను నిమిషాలు మనం టైం ఇచ్చాం. ఈ దీని రీత్యా వాటన్నిటిని జయప్రదం చేసి మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈకి ఇది అనుసంధానంగా ఉంటుంది. అలాగే మరుగున పడిన కళారంగాన్ని ఎంతో కొంత ఊత ఇవ్వడానికి అవకాశంగా ఉంటుంది, మన వంతు వృతాభక్తి సహాయంగా ఉంటుందని సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ శిరస వంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఈ కుగ్రామంలో, ఈ చిన్న గ్రామంలో ఏర్పాటు చేసినప్పటికీ ఎంతో దూరాన్ని నుంచి, అంటే నెల్లూరు వారు ఉన్నారు, అలాగే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే విశాఖపట్నం, అలాగే చాలా దూరాల నుంచి మా ఊరికి ఎటువంటి వాహన సదుపాయం లేనప్పటికీ మీకిచ్చిన సమయానికి మీరు మా పిలుపును మన్నించి ఇక్కడికి విచ్చేయడం, ఈ గ్రామంలో మీ యొక్క ప్రదర్శనకి మాకు అవకాశం కల్పించినందుకు సభాముఖంగా మీ అందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముగ్గురు నలుగురు అన్నదమ్ములము. పెద్ద అన్నయ్య కొద్దిగా ఆరోగ్యం బాగోదు, తర్వాత ఒక అక్క చెల్లి ఉన్నారు. మా ముగ్గురు అన్నదమ్ములు మా అక్క చెల్లికి ఐదుగురు నలుగురిని బాగా తీర్చిదిద్దారు. వారి యొక్క జ్ఞాపకార్థం మా అన్నదమ్ములు చెప్పారు, మా తమ్ముడు కానీ మా అన్నయ్య కానీ. చిన్నప్పుడు మా అమ్మగారు కథలు కార్తీక మాసం టైంలో ఒక పది మంది ఆడవాళ్ళు కూర్చుంటే రోజుకి ఒక భాగం కింద అలా సుమారు రెండు నెలలు మూడు నెలలు ఆ కథ బుక్ చదువుతుండేవాళ్ళు. ఆ కథ మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం. ఎవరైనా చిన్నపిల్లలు ఉయ్యాలేస్తే ఆ పిల్లల్ని మా అమ్మ పాట పాడి ఆ ఉయ్యాలు వేసేటప్పుడు పేరు చెప్పేవాళ్ళు, పేరు పెట్టేవాళ్ళు. తర్వాత మా పిల్లలకు కూడా మా అమ్మ అక్కడికి వెళ్ళేటప్పుడు, మా అత్తవారి మీద వచ్చేటప్పుడు మా అమ్మగారు పాట పాడితే, ఇంత బాగా పాట పాడుతారు మీ అమ్మగారు, ఇంత బాగుందా ఈ స్వరము అనేసి నాకు మా అత్తవారు కూడా అడిగేవాళ్ళు. అంటే ఆ చిన్నప్పుడు తక్కువ చదువు చదివిన, ఐదో తరగతి చదివిన, మూడో తరగతి చదివిన ఆ యొక్క భావము అంత ఇనుసంపుగా చెప్పేవాళ్ళు ఆ యొక్క పూర్వులు, మా నాన్నగారైనేమి అమ్మగారైనేమి మా పెద్దలు పెన్న పెద్దమ్మ ఎవరైనా సరే. అటువంటి కళా కళ ఈ ఊర్లో పుట్టినందుకు నాకు చాలా ధన్యవాదాలు, నేను చాలా గర్వపడుతున్నాను. నాకంటే కళ అంటే ఎప్పుడూ ఇంట్రెస్ట్ లేదు, కళ చూసేవాడిని కానీ నాకు స్టేజీ ఫీలింగే. నేనేదో డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే వెళ్ళిపోయాను కానీ నాకు ఎప్పుడు కళ ఇంట్రెస్ట్ లేదు. ఒక్కసారి వంగర మండలం మాత్రం కలెక్టర్గా నాటక పోటీలు అయితే కలెక్టర్కి మాత్రం ఒక్కసారి వేశాను. అంతేగాని మా తమ్ముడు ఏకభద్ర, అల్లూరి సీతారామరాజు అవన్నీ ఏకభద్ర అవన్నీ చేసేవాడు మా తమ్ముడు మాత్రం.
కళ చంటివాడు సినిమా చూస్తే చంటివాడు ప్రాణం సినిమా వస్తే ఆ కథ రాసి ఆ చంటివాడిని ఎలాగ సినిమాలు ఉన్నారో అలాగా క్రియేట్ చేసి ఆ నాటకాడించేవాడు. ఆ తమ్ముడికి బాగా ఇంట్రెస్ట్. మన అమ్మగా చనిపోయేటప్పుడు కూడా ఆల్ ఇండియా కళా పోటీలు పెడుతున్నారంటే, ఏమో ఇప్పుడు అమ్మగా చనిపోయారు కదా, ఆల్ ఇండియా కళా పోటీలు పెడితే ప్రజల భావం ఎలాగెళ్తుందో అంటే, లేదు లేదు మనకి గుర్తింపు ఆ అమ్మగారికి ఆ నాకు అభిప్రాయం ఉంది కదా, అమ్మగారికి ఇలా చేస్తే మా అందరి మీద అభిప్రాయం వస్తుంది అనేసి అని చెప్పాడు తమ్ముడు. తమ్ముడు చెప్తే సరేరా నీ ఇష్టం, మరి మనం అమ్మగారు చనిపోయి ఎన్ని రోజులు అవ్వలేదు కదా, ఈ కళాకళ అంటున్నావు, స్టేట్ బోర్డులు అంటున్నావు, ఇది పబ్లిక్ వెళ్తే ఏంటి వీళ్ళు అమ్మగారు చనిపోయారు వీళ్ళు కళా పోటీలు అంటున్నారు అనేసి భావం వెళ్తామంటే, లేదు లేదు అందరూ విషయం నీకు తెలియదు అనేసి వాడు చెప్పాడు. మొదటి నుంచి వాడికి ఇంట్రెస్ట్ కదా, ఏమి ఇలాగ వెళ్తున్నాడేమో అమ్మగారు చనిపోయిన ఇది ఉపయోగించుకుంటాడేమో అనేసి నేనైతే నేను అనుకున్నాను. అనుకుంటే లేదు అన్నయ్య ఇలా చేస్తే బాగుంటుందంటే సరే వాడు మాటకి ఏ రోజు మిగతా ఇద్దరు అన్నదమ్ములమైన ఎవరమైనా సరే ఏ రోజు మాట కొట్టేది లేదు. అదేవిధంగా వాడు పాంప్లెట్ కొట్టి ఇవన్నీ వాడు నేనే పెట్టుబడి అంతా వాడే పెట్టుకుంటాను, మేము ఏ సహకారం చేయలేదు. అంటే మాట సహకారం అవసరం చేస్తాం కానీ వాడు మాకు అడగలేదు, వాడు చేయలేదు. వాడు యొక్క భావము, వాడికి ఆ దృష్టి, చిన్నపిల్ల మాకన్నా చిన్నోడైనా సరే వాడికి ఆ కళ మీద ఆ థాటు స్టేట్ వైడ్ పోటీలు పెడదామని ఆలోచన రావడం నాకు కూడా అన్నదమ్ముడిగా చాలా గర్వకారణం. అది కళ ఇది వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు కూడా వాళ్ళ యొక్క ప్రతిభను ఇక్కడ వినియోగించుకుంటే వాళ్ళు కూడా మంచి అవకాశాలు వస్తాయి. ప్రతి ఒక్క కళాకారుడు కూడా ఆ ఎంతో కొంత స్పిరిట్ ఉంటుంది. ప్రతి ప్రతి ఒక్క మనిషిలో కళ ఉంటుంది. ఆ కళను టైం వచ్చేటప్పుడు వినియోగించుకోండి. అంటే పోటీలో ప్రైజ్ వచ్చినంత మాత్రం అది కళాకారుడు లేకపోతే కళాకారుడు కాకపోవడం కాదు. అది నాకు తెలిసినంత మట్టుగా నా కళని తెలియదు, కానీ ఆ కళను మాత్రం ఇక్కడ మీరు అందరి జనాల మధ్యలో కళను మీ యొక్క నిరూపించుకోండి. ఈ అవకాశము ఈ రోజుల్లో ఈ అవకాశం all India state wide competition తక్కువ ఎక్కడ జరగట్లేదు. ఆ అవకాశం వచ్చింది, అవకాశం వినియోగించుకుంటారని గ్రామ ప్రజలకి కళాకారులందరికీ నేను యొక్క ముగిస్తున్నాను.
అందరికీ చదువు రీత్యా కళ రీత్యా గురువు గారు అయినటువంటి, అలాగే మన ఉత్తరాంధ్ర నాకు తెలిసి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఎంతో మంది కళాకారులు తయారు చేసినటువంటి, కళాక్షరాభ్యాసం చేసినటువంటి గురువర్యులు ఎం రామారావు మాస్టర్ గారిని సన్మానించుకుందాం. అందరూ నిల్చుండి మాస్టర్ గారిని కుర్చీపై ఆహ్వానితులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సోషల్ మీడియా ప్రతినిధి వాసునాయుడు, అలాగే ఎలకల అన్ననాయుడు గారిని, కుటుంబ సభ్యులందరినీ ఆడవాళ్ళతో సహా అందరూ వచ్చి ఇప్పుడు స్కూల్లో పాఠాలు చెప్పేయడమే కాదు, ఒకవేళ భయపడి ఇంట్లో ఉండిపోతే ఇంటికి వచ్చి ఇంటిలో పడుకున్న వ్యక్తిని కా చెయ్యి పట్టుకుని లాక్కొని వెళ్ళి మీరు అక్కడ కూర్చోపెట్టి చదివించే వ్యక్తి, అంటే చదువు రీత్యా. అలాగే ఎంతో మంది కళాకారుల్ని చదువు రాని, అక్షరం అంటే తెలియని, అక్షర జ్ఞానం లేని ఈ ఋషింగ్ వాళ్ళు ఎంతో మంది పౌరాణిక, సాంఘిక బుర్రకథలు వేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళెవరికి అక్షరాలు కూడా రావు చదువు విషయంలో కొంతమందికి. అంటే రాయనైనా ఒక తన చేత్తో తన యొక్క సహకారంతో ఒక కళాకారుడిగా ఒక విద్యాభ్యాసంగా తయారు చేసినటువంటి మహోన్నతమైనటువంటి రామారావు గారిని ఈ సందర్భంగా సన్మానం చేసుకునే అవకాశం, ఆ అవకాశం కలిగినందుకు ఎంతో ఆనందపడుతూ మీ అందరూ ఈ సన్మాన కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాను. ఆ యాక్టర్స్ కి ఏదైతే షెడ్యూల్ పేపర్ ఉందో అందరికీ అందించవలసిందిగా కోరుతున్నాం. మీ ఏదైతే జడ్జిమెంట్ ఉంటుందో చాలా మంది ఉత్సాహకమైనటువంటి కళాకారులకి ఒక్కొక్క పేపర్ ఇచ్చి వాళ్ళు కూడా జడ్జిమెంట్ మార్క్స్ వేస్తారు. అలాగే ఇక్కడ జడ్జెస్ ఒక ఇద్దరు ముగ్గురు మార్కులు వేస్తారు. వాళ్ళు చూస్తున్నటువంటి వాళ్ళు ఇచ్చిన మార్కులు, జడ్జెస్ ఇచ్చిన మార్కులు యావరేజ్ గా తీసుకుని ఎవరు ఫస్ట్ సెకండ్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఎవరు ఫస్ట్ సెకండ్ థర్డ్ అయినా కానీ ప్రతి ఒక్కరిని సత్కరించి ఒక సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకు ఒక షీల్డ్ ఇచ్చి మేము గౌరవిస్తాం. ప్లస్ మీ యొక్క ప్రదర్శనని మా అందరికీ తిలకించేటట్టుగా గొప్పగా ప్రదర్శించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. మొట్టమొదటి ప్రదర్శన పుట్ట కృష్ణ గారు కాశీను, తర్వాత కునికాన భాస్కర్ నక్షత్రగా, వి ఆదిలక్ష్మి చంద్రమతి, నెక్స్ట్ నాలుగో స్థానం శివాల మన్మధరావు హరిశ్చంద్ర. మీరు తొందరగా రెడీ ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రతి పదిహేను నిమిషాలకి ఒక అద్భుతమైన కళారూపాలతోటి మన వాళ్ళు వస్తున్నారు. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మేము కూడా జడ్జిమెంట్ చేయగలం అన్న వాళ్ళు ఈ సైడ్కి రండి, మీకు ఒక షీట్ ఇస్తాం. మీరు ఎవరైతే యాక్టర్లు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ప్రదర్శన చూసి మీరు ఎన్ని మార్కులు ఇవ్వగలరో వాళ్ళకి ఇవ్వండి. చివరిలో అందరి దగ్గర సేకరించిన తర్వాత మొదటి, రెండవ, మూడవ బహుమతి జడ్జిల సమక్షంలో వారి పర్యవేక్షణలో నిర్ణయించబడతాయి. ఒకసారి మనందరం కరతాళ ధ్వనుల ద్వారా గురువు గారు రామారావు గారిని సన్మానించుకుందాం. హార్మోనియం ఒక మైక్ అరేంజ్ చేయండి. కొంచెం దూరంగా జరగండి, ఒక ఫోటో తీసు అందరు కనపడేలాగా నిలబడండి, కొంచెం వెడల్పుగా. ఎందుకంటే ఎంతో మంది శిష్యులను తయారు చేసినటువంటి, విద్యావంతులను చేసినటువంటి గురువు గారు రామారావు గారిని సన్మానించుకోవటం ఈరోజు ఈ వేదిక చేసుకున్న అదృష్టంగా అందరం భావిస్తున్నాం. Thank you, thank you very much sir.
హలో, మాస్టర్ గారి ప్రశంసా పత్రం చదివి వినిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
Thank you sir. సన్మాన పత్రం అంటూ ఏమి డిజైన్ చేయలేదు, ఏదో ఆశీస్సులుగా గురువు గారికి ఈవేళ ఒక గొప్ప కళాకారుణ్ణి సత్కరిస్తున్నటువంటి ఆనందానుభూతుల్లో తడిసి ముద్దైనటువంటి మీ అందరికీ కూడా ఒక్కసారి తెలియజేసుకుంటూ,
Hello hello.
లలిత కళలకు తూర్పు కిల్లా, లలిత కళలకు తూర్పు కిల్లా, నవరసాల రసగుల్లా శ్రీకాకుళం జిల్లా, నవరసాలకు రసగుల్లా శ్రీకాకుళం జిల్లా. మరి శ్రీకారముతో పేరెన్నిక గన్న మన శ్రీకాకుళం జిల్లాలో మరి ఈ గ్రామములో ఒక గొప్ప కళాకారుడు, అలాగే ఒక గొప్ప విద్యావేత్త, ఒక గొప్ప సంఘ సంస్కర్త, ఒక గొప్ప కళాకారుణ్ణి ఈరోజు మన ఈ సంస్థ సన్మానిస్తుందంటే గొప్ప అభినందనీయం. ఎందుకంటే మల్లాది వంశాన మహిత మల్లాది వంశాన మాన్య చరితుడై, మహిత మల్లాది వంశాన మాన్య చరితుడై ప్రాభవం పొంది సత్కీర్తి ప్రకటితముగా దిక్కులన్నింట దిక్కులన్నింట ఘనమైన దీప్తులసగా పొంది తరించినారిట్లు పుణ్యచరిత. మల్లాది సన్యాసి మాస్టారు పుత్రుడై, మల్లాది సన్యాసి మాస్టారు పుత్రుడై జన్మించినట్టి ధన్య చరిత. ఋషింగిపురమెంత పుణ్యంబు చేసెనో, ఋషింగిపురమెంత పుణ్యంబు చేసెనో, జనుల సన్మానంబు గంచినారు. ఋషింగిపురమెంత పుణ్యంబు చేసెనో, ఎలకల వారి ఆదరముప్పే. ఋషింగిపురమెంత ఘనమైనదో, ఎలకల వారి అభిమానము సంతరించి.
రామారావను నామకంబు కలల కానాచి సార్థకంబు గావించినారు. కలలకు మిత్రుడై అక్షరాభ్యాసంబు ఎల్ల జనులకు ఋషింగి జల్ల జనులకు అక్షరాభ్యాసంబు చేయించి పెద్దల వృద్ధులకు కలలకు నేర్పినట్టి ఘనమైన ఘనతగాంచి రామాయణు నామంబుతోడా అక్షరంబుల అలవోక దిద్దిన యుద్ధ వీరుడు మన రామారావు మాస్టారు. మంచికి మారు పేరు రామారావు గారు, మంచికి మారు పేరు వివేక విచక్షణుండు ఏ వంచన లేని వ్యక్తి ప్రాపంచక జ్ఞానముంజినియించి సాంస్కృతిక కళా వైభవ మహోన్నతము రాష్ట్ర సంస్థానమందు ఎరింగించి ఎలకల వంశోద్భవుండై అన్యోన్య దాంపత్య మిత్రుడై మెల్లగే సత్యనారాయణుడుకు మిత్రుడై మెలగే కుటుంబ సభ్యుల మన్నన పొందిన మాన్యులతడు. దూషణ చేత కాదు, ఎవరిని దూషించడైనా అందరినీ ఆదరంగా ప్రవేశ దూషణ చేత కాదు, పరదూషణ ఎందుట చేత కాదు. ఎల్ల జనంబులు తనకు మిత్రులై పిల్లల రూపము దాల్చి ప్రతి ఒక్కరు తలలో నాలుగుగా తలంగి హృదయ సామ్రాజ్యంబులో తరగని తరగని మెర తరగని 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 సంపద సంపాదించుకున్న రామారావా నీవు కీర్తి వైభవంబు అలదేవతలకు వర్ణింప శక్యమే. ఋషింగుపురమున ఋషుల పేరుగాంచిన ఋషింగిపురమున జన్మించి నీ జన్మ చరితంబు. ఋషుల జన్మమైనట్టి ఋషింగుపురమున ఋషులు మాదిరగ విద్య నేర్చి నేర్పినావు. ఋషింగిపురము నామంబున ఋషులుగా కలలను నేర్పించినావు. కలల కానాచిగ ఋషింగును రాష్ట్రతాయందు నీ పేరు మ్రోగింపగా చేసి ముక్కుతుమయ్యా నీకు మేమందరమున్. శివుడు శేషశాయి హరి సంసేవిత భాగ్యము కరివరదుడు ఆయువసగి కావగవలయం అల వెంకటేశ కృపచం ధర నూరు ఏండ్లు నిరతము శుభములు కల్గు మీకు. శతమానం భవతి శతాయుహు. వంద సంవత్సరాలు బతకాలి సార్ మేము. Thank you, ధన్యవాదాలు. Thank you.